Hi friends, welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. ఇక రైతుల ఖాతాలలో ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతులందరి ఖాతాలలో కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఈ పథకానికి సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునింది. దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో విడుదలయ్యే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా రైతులందరి ఖాతాలలో ఐదు వేల రూపాయలు డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. ఈ యొక్క ఐదు వేల రూపాయలతో పాటు ప్రస్తుతం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రాల దృష్టిలో పెట్టుకొని రుణమాఫీకి సంబంధించి రైతులకు ఆర్థికంగా ఉపయోగపడేలా ఒక నిర్ణయం అనేది కూడా తీసుకున్నారు. రుణమాఫీకి సంబంధించి లక్ష రూపాయలు అయితే రుణమాఫీ చేస్తామని అయితే తెలిపారు. ఇక దీనికి సంబంధించి చర్చలు అయితే జరుగుతున్నాయి. కేబినెట్ మీటింగ్ కూడా జరిగింది కాబట్టి త్వరలోనే రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా తెలుసుకోవాలని వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి అర్హులు కావాలంటే ప్రభుత్వ పథకాల నుంచి డబ్బులు విడుదలయ్యే ప్రతి పథకానికి కూడా అర్హత సాధించి ఉండాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి కూడా అర్హులై ఉండాలి. అలాగే పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్ అనేది కూడా పొంది ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు ఉంటారో వారికి మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.